जय दादा जन गन मंगल गायक जय हे बालक भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 जय, <द्ज्ञागा> जय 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 जय, जय భారతదేశం కూడా డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం మనందరం కూడా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయి డెబ్బై తొమ్మిదో సంవత్సరం ఇలా అడిగితున్నాం మనకు బ్రిటిష్ కాలం కొన్ని వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలించడం జరిగింది ఈ దేశాన్ని పాలించినప్పుడు మనం అందరం దేశాన్ని ఇక్కడ సంపదనంతా కూడా వారి దేశాలకు తీసుకొని వారు అభివృద్ధి చెందినారే తప్పగా భారతదేశంలో వచ్చిన సంపదను ఇక్కడ పది వచ్చిన ఆదాయాన్ని ఇక్కడ ఖర్చు పెట్టకుండా దాని దేశానికి తెలుసుకొనిపై మనం ఎప్పుడు కూడా పీడితంగానే మనం బానిసలుగానే ఉండేటట్టు చేయడం జరిగింది మరి ఇటువంటి పరిస్థితుల్లో మహాత్మా గాంధీ నాయకత్వంలో ఉద్యమం జరిగింది ఆ ఉద్యమంలో అందరూ కూడా మనం అందరం భారతదేశం యావత్తు కూడా మాకు స్వాతంత్రం వదిలిపెట్టిపోండి మా దేశాన్ని మేము పరిపాలించుకునే శక్తి మాకు ఉంది అని అని చెప్పి దాన్ని మాకు నాయకత్వంలో భారతదేశం అంతా ఉద్యమం జరిగింది ఆ ఉద్యమంలో చాలామంది వేలాది మంది లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయినారు కాళ్ళు చేతులు పోగొట్టుకున్నారు జైళ్ళలో మగ్గి చనిపోయినారు ఆడవారు కానీ మగవారు కానీ స్వాతంత్రం కావాలనేది మా దేశం వదిలిపెట్టుకోమని మొత్తం భారతదేశం యావత్ అంతా కూడా ఉద్యమాలు సత్యాగ్రహాలు చేయడంలో వారందరూ కూడా ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి మనం స్వాతంత్రం ఇచ్చి ఇయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి స్వాతంత్రం ఇవ్వడం జరిగింది ఇప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పుట్టే మనం డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో అడిగి కాబట్టి భారతదేశం ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో బాగా అభివృద్ధి చెందింది ఎంతో అభివృద్ధి చెందింది ఇంకా ఇంకా అభివృద్ధి చెందే అవకాశాలు తండ్రిగా ఉన్నాయి కాబట్టి మనం అందరం కూడా స్వాతంత్రం అనేది ఊరికి రాలేదు మనం అందరకు వేలాది మంది లక్షలాది మంది చనిపోయి తుపాకుండా బలైన తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది ఇటువంటి స్వాతంత్ర ఉద్యమాన్ని దేశ ప్రజల కోసము మనమందరము అభివృద్ధి చెందాలో ప్రతి ఒక్కరు కులాలు తలాలు ఇవన్నీ ఏం లేకుండా అందరూ కలిసికట్టుగా ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో మనం అందరము కృషి చేయాలా ప్రతి ఒక్కరూ స్వార్థం వదిలిపెట్టి దేశం కోసము తోటి మామిడి కోసము మన గ్రామం కోసము మనం అందరము అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరుకుంటూ దేశ ప్రజలందరూ కూడా ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్రంలో అడిగడుతున్నాం కాబట్టి అందరూ స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఉంటూ అందరూ కూడా అభివృద్ధి కోసం పట్టుబడాలని ప్రభుత్వాలు కూడా పేద ప్రజల కోసం అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసి ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో సూపర్ సిక్స్ అనేది ఒక పథకం చెప్పినారు దాంట్లో స్త్రీ శక్తిని అని ఈరోజు బస్సులు ఫ్రీగా ఈరోజు నడిపేదాని కోసము సాయంత్రం నాలుగు గంటలకు ఆర్టీసీ బస్ స్టాండ్కు అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ ఈ సూపర్ సిక్స్ అనే పథకం ఇప్పుడు ఇచ్చిన పథకాలు ఎక్కడన్నాయి అన్నింటికి గొప్పది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉండబడిన మహిళలందరూ కూడా రాష్ట్రంలో ఎక్కడికైనా పయనించే పరిస్థితి ఉంటుంది కాబట్టి మీరందరూ సాయంత్రం నాలుగు గంటలకు ఆర్టీసీ బస్ స్టాండ్కు చేరుకొని స్త్రీ స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించే దాంట్లో మీరందరూ భాగస్వాములు కావాలని ముఖ్యమంత్రి గారు నాలుగు గంటలకు ప్రారంభిస్తారు మనం నాలుగు పదహైదుకు నాలుగున్నరకు మనం ఇక్కడ మొదలు పెడతాం దయచేసి అందరూ రావాల్సిందే కోరుకుంటూ ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర సందర్భంగా దేశం అన్ని రకాల అభివృద్ధి చెందాలని మరి మన శత్రు పాకిస్తాన్ వాళ్ళు ఇప్పటికి కూడా మన మీద ఏదో చెడుగా మన దృష్టి నడుస్తున్నారు పాకిస్తాన్ ఎప్పుడు మనం ఏం చేయలేదు ఎందుకంటే వాళ్ళ జనసంఖ్యతో పోల్చుకుంటే మన జనసంఖ్య అంతలు ఉంది కాబట్టి ఏం చేయలేరు కాబట్టి మనమందరము అభివృద్ధి కార్యక్రమాలలో తోటిగా తోటి మనుషులు మనతన అనేది మనం ఉంచుకొని అందరూ స్వతంత్రం వచ్చిన తర్వాత అందరూ దేశం అభివృద్ధి చెందింది ఎన్నో రకాల కాబట్టి మనమందరం కూడా స్వార్థం వదిలిపెట్టి పేదవాణి కోసం మనం అందరం పనిచేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం